ప్రయారిటీ ఇచ్చుకొచ్చారు.
అవును. హ్మ్.
ఆ విధంగా అక్కడ నడుపుకొస్తున్నారు.
హ్మ్.
బీసీ ఒకటి గౌడాకు ఒకటి హై ప్రయారిటీ ఇచ్చుకుంటూ వస్తున్నారు టోటల్గా.
అవును. హ్మ్. అదే. హ్మ్.
అక్కడ శెట్టిబలిజ గౌడాకి ఇచ్చుకొచ్చారు.
హ్మ్. బలిజ అంటేనే గౌడ్ అక్కడ. ఇప్పుడు చెల్లుబోయిన వేణు ఉన్నారు.
అదే.
ఆయన అదే.
అంతే. తర్వాత భరత్ కూడా, మార్గాని భరత్ ఇట్లాగా ఆ రూట్లో తీసుకుని వచ్చారనమాట అక్కడ.
బోసు అవును. అవును. బోసు కూడా ఆయన అదే. హ్మ్.
కాబట్టి గ్రౌండ్ లెవెల్లో చాలా మార్పులు అయితే నడుస్తాయి అంతే.
ప్రధానంగా ఈ 4.5 ఏళ్ళు లేదంటే 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారికి లేదంటే వైసీపీ మీద మచ్చ తెచ్చిన ఒక ముగ్గురు పేర్లు ప్రధానంగా వినిపిస్తాయి. గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్. గోరంట్ల మాధవ్ని ఒక రకంగా ఇంకా పక్కన పెట్టేశారు. నన్ను లిస్టులో చూస్తుంటే ఆయన పేర్లు ఒక మహిళని కేటాయించేశారు, అయిపోయింది. వీళ్ళిద్దరి విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. దీని ద్వారా ఏ సంకేతం వెళ్ళినట్టు? మాధవ్ కూడా ఒక బీసీ సంబంధించిన వ్యక్తే, ఒక సీఐగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఇచ్చారు, గెలిచాడు. ఓకే, అది ఫ్యాన్ మీద గెలిచాడు, ఈయనతో గెలిచాడు, పక్కన పెడితే రేపొద్దున్న వీళ్ళ పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రతిదీ క్యాలిక్యులేట్ చేస్తున్నారు అన్నారు నిదర్శనం గోరంట్ల మాధవ్ని పక్కన పెట్టడం.
ఇప్పుడు గోరంట్ల మాధవ్ అలా వ్యవహరించాడని పెట్టడం అయితే అనుకోను నేను. కాకపోతే ఏంటంటే లోకల్గా పబ్లిక్లో కరిష్మా ఎట్లుందనేది చూసుకున్నాడు. అంటే పాజిటివ్ ఇమేజ్ ఉందా, నెగిటివ్ ఇమేజ్ ఉందా అని. గోరంట్ల మాధవ్ మీద నెగిటివ్ ఇమేజ్ ఉంది, తను కలుపుకెళ్ళలేకపోయాడు అందరినీ.
అంటే అప్పుడు ఏదో అగ్రెసివ్ పోలీస్ ఆఫీసర్ గానో లేదంటే ఒక కుటుంబాన్ని ఎదిరించిన వ్యక్తిగానో పిలిచి సీట్ ఇచ్చేసారు అన్నారు. అప్పుడు వచ్చేసింది అంత ప్లస్ ఆయన సామాజిక వర్గం కూడా ప్లస్ అయింది, కురుబ సామాజిక వర్గం ఏదో కదా ఫస్ట్ టైం అటువంటి వ్యక్తిని తీసుకురావడం అనేది. మరి ఆ క్రెడిట్లన్నీ ఇప్పుడు వెళ్ళిపోయినట్టే కదా, పక్క వెళ్ళిపోయినట్టే కదా.
ఇప్పుడు ఇంకా అంతకంటే వెనుకబడిన